Hi friends, welcome back to our channel. This is Bharathi with you. అందరూ జాయిన్ అయి ఉంటారు చక్కగా. యాక్చువల్గా ఈ వీడియో నేను మీరు జాయినింగ్ డేట్కు ముందు పెడదామని అనుకున్నాను, కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. బట్ మీకు ఇప్పుడు ఇవి చెప్పాలని మాత్రం నాకు చాలా చాలా అనిపిస్తుంది. కొన్ని ముఖ్యమైనటువంటివి మీరు మిస్ అయితే మాత్రం చాలా కష్టము. చాలామందికి కొంతమందికి కొన్ని తెలుసుంటాయి, గవర్నమెంట్ కానీ ఎక్కడైనా జాబ్ చేస్తూ ఉన్న వాళ్ళకి కానీ, ఫ్రెషర్స్కి మాత్రము చాలా రోజుల నుంచి ట్రైనింగ్ తీసుకొని చదివి జాయిన్ అయిన వాళ్ళకి మాత్రము అసలు మీగర్ ఈ వీటిలో ఏమీ నాలెడ్జ్ ఉండదు, అసలు ఎలా చేయాలి ఏంటి అనేది. సో వాటి గురించి మనం ఇక్కడ ముఖ్యంగా మీరు చేయవలసిన పనులు ఏమిటి అనేది మనం అనుకున్నట్టుగానే మీకు శాలరీ కానివ్వండి, మీ జాయినింగ్ డేట్ని కానివ్వండి, మూడో తారీఖు నుంచే కౌంట్ చేస్తారని నేను చెప్పాను మన ఛానల్లో. సో అలాగే మీ సర్వీసెస్ అన్నీ కూడా మూడో తారీఖు నుంచే కౌంట్ చేస్తారు. ఇంకా మీరు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే డిడిఓ అంటే మీకు తెలిసే ఉంటుంది, డిడిఓ అంటే డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్స్. ఇక్కడ మనకు ప్రైమరీ స్కూల్ ఎస్జిటిస్ అందరు కూడా ఎంఈఓ మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు రిపోర్ట్ చేయాలి. అలాగే హై స్కూల్స్లో అయితే హెచ్ఎం ఉంటారు, వాళ్ళనే డీడీఓస్ అంటారు. ఒకవేళ అక్కడ హెచ్ఎం కానీ ఎంఈఓస్ కానీ అవైలబుల్గా లేకపోతే అలా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులకు మీరు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే ఉంటారు. జాయినింగ్ రిపోర్ట్ అపాయింట్మెంట్ ఒక కాపీ జాయినింగ్ రిపోర్ట్కు జాయిన్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, అది ఇచ్చేసి ఉంటారు. సో అది ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏంటంటే ఏమి చేసుకోవాలి, మీ రికార్డ్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. Almost all of you are the members of LEAP account. మనకు ముందు కూడా చెప్పాను, అది వర్షన్ చేంజ్ అవుతుంటుంది, మీరు దానికి అనుగుణంగా మీరు చేంజ్ చేసుకు ఉండాలి. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది, మనకు తెలుసు. డిఎస్సిలో ఎంత ఇదిగా అయినా కూడా వాళ్ళు ఆన్లైన్ సిస్టమ్ నుంచి కొంచెం కూడా ఇటు కాకుండా అన్ని కంప్యూటరైజ్ చేశారు కాబట్టి కొంతమంది ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆన్లైన్ నుంచి మాత్రమే మీ ఇవన్నీ కూడా జరుగుతాయి. కంపల్సరీ మీకు ఆ లీప్ యాప్ ఎలాగో అలాగే ఇక్కడ కూడా మీరు కొన్ని చేయాల్సినటువంటి పనులు ఉంటాయి ఇంపార్టెంట్వి. ఫస్ట్ మంత్ శాలరీ బిల్లు మీరు ఏమేమి సిద్ధం చేసుకోవాలంటే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ చాలామంది నాకు డౌట్స్ కూడా అడిగారు. మీరు జాయినింగ్ అయిన వెంటనే ఇవ్వాల్సిన అవసరం లేదు, you are already fit. అది మీరు ఒక వన్ మంత్ లోపల సబ్మిట్ చేయొచ్చు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్. బట్ మీరు వీలైనంత తొందరగా హెల్త్ సెంటర్కి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ వెళ్ళి తీసుకొని సబ్మిట్ చేస్తే బెటరు. ఆ ఒరిజినల్ కాపీస్ మీరు వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిందంటే వాటి కాపీస్ అన్నీ మీ దగ్గర పెట్టుకోవడం బెటర్. పాన్ కార్డ్ తెలుసండి, పర్మనెంట్ అకౌంట్ నెంబరు. ఈ పాన్ కార్డ్ మన ఐడిగా పనిచేస్తుంది. మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే పర్వాలేదు, లేకపోతే మాత్రం అర్జెంటుగా పాన్ కార్డ్ తీసుకోవాలి. ఇప్పుడు ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా పాన్ కార్డు అనుసంధానం చేస్తున్నారు, అది కూడా చేసుకొని ఉంటే మంచిది. లేకపోతే బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ అందరికీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుంది. బెటర్ మీరు ఒక nationalised bank, State Bank of ఇండియాలో చేస్తే మీరు మళ్ళీ మీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి దాంట్లో మీరు ఎన్రోల్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది బ్యాంక్ అకౌంట్. సో ఓపెన్ చేయని వాళ్ళైతే ఎస్బీఐలో ఓపెన్ చేయండి, చేసిన వాళ్ళు కూడా ఎస్బీఐలో మరొక అకౌంట్ ఓపెన్ చేసుకున్న పర్లేదు, ఫర్ ఎస్పెషలీ ఫర్ this శాలరీకి.
తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే హెచ్ఆర్ఎంఎస్, సిఎఫ్ఎంఎస్ ఈ నెంబర్స్ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. హెచ్ఆర్ఎంఎస్, సిఎఫ్ఎంఎస్ అంటే మీకు ఫుల్ ఫామ్స్ ఏం లేదండి. Human resource management system H R M S అంటే అదొక పోర్టల్ సర్వీస్ డీటెయిల్స్కి మనకు ఎంట్రీ చేయడానికి ఆన్లైన్లో ఇవన్నీ కూడా నెంబర్స్ అవసరము. అలాగే సిఎఫ్ఎంఎస్ అంటే కాంప్రహెన్సివ్ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఇవి మనకు లీవ్ అప్లైస్ కానీ సంబంధించింది, శాలరీకి సంబంధించింది కానీ దేనికైనా కూడా ఈ మనకి ఈ నెంబర్స్, ఈ ఐడీలు అనేది ఉండాలి. హెచ్ఆర్ఎంఎస్, సిఎఫ్ఎంసి ఐడి కొరకు ఇవన్నీ కూడా పెట్టి ఇక్కడ మీరు అప్లికేషన్ మీకు ఆఫీస్లో దొరుకుతుంది. ఆ అప్లికేషన్లు ఇవ్వబడిన వివరాలన్నీ కూడా మీ పేరు కానీ, మీ పేరెంట్స్ నేమ్ కానీ, మీ సర్ నేమ్ కానీ, మీకు సంబంధించిన అన్నీ కూడా అందులో రాసి దానికి మీ ఆధార్ కార్డ్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డ్ అయితే ఉండి ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మీరు సిద్ధం చేసుకోవాలి. దాంతోపాటు మీరు ఈ అప్లికేషన్లో ఇవ్వబడిన వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీ Aadhaar card, PAN, bank account passbook, అంటే మీరు అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఒక పాస్బుక్ ఇస్తారు. ఆ పాస్బుక్ మొత్తం ఇవ్వక్కర్లేదు, దాని ఫ్రంట్ పేజీ కాపీ చేయాలండి, జిరాక్స్ విత్ your photograph ఐడిగా అది మాత్రం తీసుకోవాలి. దానికి మీ కాపీ ఆఫ్ అపాయింట్మెంట్ ఆర్డరు, మీ జాయినింగ్ రిపోర్టు ఇవన్నీ కూడా స్పష్టంగా స్కాన్ చేయండి, not photograph. మీరు స్కాన్ చేస్తే క్లారిటీ ఎక్కువ ఉంటుంది. చేసి ఈ డిస్బర్సింగ్ ఆఫీసర్స్కి ఇవ్వాలి, ఈ డీడీఓకి, హెచ్ఎంఏ కానివ్వండి, ఎంఈఓసి కానివ్వండి, లేకపోతే అవి చేసేటువంటి వాళ్ళు ఎవరైతే స్కూల్లో ఇప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు అవైలబుల్గా లేకపోతే వాళ్ళ ప్లేసుల్లో వేరే వాళ్ళు ఆ బాధ్యతను నిర్వర్తిస్తారు. సో వాళ్ళకు మీరు ఇవ్వాలన్నమాట. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రాణ్ అండి. ప్రాణ్ అంటే ఇది నిజంగా ప్రాణంతో సమానం అండి. ఈ ప్రాణ్ మాత్రం మీరు తప్పకుండా చేసుకోవాలి. It is a permanent retirement account number అండి. ప్రాణ్ అంటే మనకు ఎన్పిఎస్ అకౌంట్, ఎన్పిఎస్కి ఇది బ్యాక్ బోనే ఈ ప్రాణ్. అంటే సిపిఎస్ అకౌంట్ అని చెప్పుకున్నాం కదా మనం శాలరీ డిస్కస్ చేసేటప్పుడు. సిపిఎస్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రాన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాన్ నెంబరు మనకు యాక్చువల్గా ఎలా ఉంటుందంటే ఇది ఒక ఒక ట్వెల్వ్ డిజిట్ నెంబర్ అండి. ఇది ఈ యునీక్ ట్వెల్వ్ డిజిట్ నెంబర్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఇది ఎన్పిఎస్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ. సో ఈ ప్రాన్ మనము దీనికి ఎలా దరఖాస్తు చేసుకుంటాము, ఎక్కడ మీరు ఈ ప్రాన్ నెంబర్ అనేది మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. టీచర్ ఐడిని మీరు క్రియేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీనికి అప్లై చేసుకోవాలి. ఈ టీచర్ ఐడి అనేది మనకు కంపల్సరీ ఇంపార్టెంట్. దేనికైనా మీరు పిల్లలైతే రోల్ నెంబర్ ఎలా పెడతారో మీరు టీచర్ ఐడి అది కంపల్సరీగా ఉంటుందన్నమాట మీకు. ఇప్పుడు ఈ ఆన్లైన్ ఆప్షన్ మనకు నిధి పోర్టల్ ఉంది ఆల్రెడీ, మీకు తెలిసే ఉంటుంది, మీకు ట్రైనింగ్లో కూడా చెప్పే ఉంటారు. అందులో అందుబాటులో ఉన్నప్పటికీ ఇవన్నీ చేయడానికి బెటర్ మీరు పర్సనల్గా ఆఫ్లైన్లో వెళ్ళి అప్లై చేయడం మాత్రం ఇంపార్టెంట్ అది. సో అది మీరు చూసుకోండి my dear friends. మీరు ఒకవేళ ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీసే కనుక అయ్యి ఉంటే ఓకే, ప్రమోషన్స్తో వచ్చిన వాళ్ళే కానివ్వండి, వేరే చోట స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా సాగిస్తున్నటువంటి వాళ్ళే కానివ్వండి, అలాంటి వాళ్ళు సేమ్ ప్రాన్ నెంబర్ను కొనసాగించవచ్చు. లేదు అంటే మీరు మనకు సిఎస్ఆర్ఎఫ్ వర్షన్ టూ అప్లికేషన్ తీసుకొని దానికి అనెక్షర్ ఎస్ ఫైవ్ మళ్ళీ ఎస్ సిక్స్ ఆ రెండు అప్లికేషన్స్ను కూడా పేజెస్ను కూడా పూర్తి చేసి ఎవరైతే డిస్బర్సింగ్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళతోని సైన్ చేయించేసి మనకు ఎక్కడంటే ఫెసిలిటేటింగ్ సెంటర్ ఉంటుంది విజయవాడలో, అక్కడికి దాన్ని పంపాలి. ఎస్టీఓస్తోని వీళ్ళతోని సైన్లు చేయించి మరీను. సో మీకు ఇక్కడ ఇంపార్టెంట్ మరొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ శాలరీ బిల్లుకి ప్రాన్ నెంబర్ అనేది మీరు జాయిన్ అయిన మంత్కి అయితే అవసరం లేదండి. కానీ ఇప్పుడు వెంటనే చేసుకుంటే మనకు నెక్స్ట్ టైము ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు శాలరీ అనేది కంపల్సరీ పడిపోతూ ఉంటుంది. సో my dear friends, ఇవి మీరు ముఖ్యంగా చేయాల్సినటువంటి పనులు ఈ వీక్లో. నేను ముందే చెప్పాను మీకు, వెంటనే జాయిన్ అవ్వండి. I hope అందరు కూడా జాయిన్ అయి ఉంటారు. థర్టీన్త్ జాయిన్ అయిపోయి తర్వాత కావాలంటే లీవ్ కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు. మీరు లీవ్ ఎలా అప్లై చేయాలి లీప్ యాప్లో అనేది కూడా నేను ఇప్పుడు ఒక చిన్న వీడియో పెడతాను మీకు, అది కూడా చూడండి. ఎందుకంటే కొంతమందికి అవసరాల నుండి వెళ్ళాల్సి వస్తుంది దూరంగా ఉన్న ప్రాంతాల వాళ్ళకైతే. మీరు వెంటనే ట్రైనింగ్ నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళైతే కొంతమంది ఎవరైతే వచ్చి జాయిన్ అయ్యారో. సో my dear friends, ఇలాంటి సర్వీస్కి సంబంధించినవి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. I definitely clear your doubts. మీరు కామెంట్ బాక్స్లో పెడితే దానికి తగినటువంటి వీడియో చేసి క్లియర్ చేస్తాను. చూస్తూనే ఉండండి. ఫర్ జెన్యూన్ కంటెంట్కి మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.